Chitti Chilakamma.
అనగనగా ఒక పొలంలో బలమైన ఎద్దు ఉండేది. అది చాలా శక్తివంతమైనది. ఆ పొలంలోని జంతువులన్నిటికీ ఆరాధ్యమైనదిగా ఉండేది. ఒకరోజు ఆ ఎద్దు ప్రశాంతంగా గడ్డి మేస్తుండగా దానికి దగ్గరలో కొన్ని కప్పలు గుంపుగా గెంతుకుంటూ కనిపించాయి. ఆ కప్పల్లో ఒక గర్విష్టి కప్ప ఉండేది. అది ఆ ఎద్దును చూసి చాలా అసూయపడేది.
నేను కూడా ఆ ఎద్దులాగా పెద్దగా ఉంటే బాగుండేది
అని అది పెద్దగా అరిచింది.
నన్ను కూడా అందరూ మెచ్చుకోవాలి
అని అంది. మిగిలిన కప్పలు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకుని దాని మాటలు వింటున్నాయి.
కానీ నువ్వు కేవలం ఒక కప్పవి కదా
అని వాటిల్లో ఒక కప్ప అంది.
నువ్వు నీలాగే సంపూర్ణంగా ఉన్నావు. నేను ఇంకా పెద్దగా కాగలను
అని ఆ గర్విష్టి కప్ప పట్టుబడింది.
చూడండి నన్ను.
తన మాటలు నిరూపించుకోవడానికి ఆ కప్ప పెద్దగా శ్వాస తీసుకొని తన శరీరాన్ని ఉబ్బించడం మొదలుపెట్టింది. అది పెద్దగా పెరగడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ తన శరీరాన్ని గాలితో నింపుకుంది.
చూడండి నన్ను, నేను ఎంత పెద్దగా అవుతున్నానో
అని అరిచింది. ఎద్దు కుతూహలంతో ఆ కప్ప ఉబ్బుతూ ఉండడాన్ని చూసింది.
నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అని అది సలహా ఇచ్చింది.
నువ్వు ఇంకొకరిలాగా మారడానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు.
అని చెప్పింది. కానీ ఆ గర్విష్టి కప్ప దాని హెచ్చరికను పట్టించుకోలేదు.
నేను చేయగలను, నేను నీ అంత పెద్దగా కాగలను
అని అది గొప్పలు చెప్పుకుంటూ తనని తాను మరింత ఉబ్బించుకుంది. మిగిలిన కప్పలు ఆందోళనతో, ఆశ్చర్యంతో దాని చుట్టూ చేరాయి.
ఆపు, నీకు నువ్వే హాని చేసుకుంటావా?
అని అవి అరిచాయి. కానీ అప్పటికే ఆలస్యమైంది. చివరి ప్రయత్నంలో ఆ గర్విష్టి కప్ప పెద్దగా టప్ అనే శబ్దంతో పగిలిపోయింది. తమ స్నేహితుడు గడ్డిలో పడిపోవడం చూసి మిగిలిన కప్పలు షాక్తో గట్టిగా అరిచాయి. ఎద్దు బాధగా తలూపింది.
చూసారా, మీరు ఇతరులలాగా మారాల్సిన అవసరం లేదు. మీ సొంత పరిమాణం, మీ సామర్థ్యతల గురించి గర్వపడండి.
ఆ రోజు నుండి మిగిలిన కప్పలు తమను తాముగా అంగీకరించడం గురించి ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్చుకున్నాయి. ఇతరులను చూసి అసూయపడడం కంటే తమ బలాన్ని గుర్తించడం ఉత్తమమని గ్రహించాయి. ఈ కథలోని నీతేమిటంటే, నువ్వు ఎలా ఉన్నావో అలాగే సంతృప్తి చెందు. మనం ఇతరులలాగా మారడానికి ప్రయత్నిస్తే చాలా సమస్యలు వస్తాయి. మన ప్రత్యేకమైన లక్షణాలు మనం అభినందించడం చాలా ముఖ్యం.